ఏంటి ఇది? హలో ఫ్రెండ్స్, అష్టా చమ్మ ఆడుతున్నాం.
పోలీస్ కేసు వేస్తుంది అట్లా ఆడుతున్నారని.
కానీ ఎవరికైతే అష్టా చమ్మ పడలేదు.
ఆ పేట ఎంత అమ్మా?
ఏ పడిందా? ఎంత? ఒకటో రెండా?
రెండు.
ఫస్ట్ నేనైతే దిగా.
జరుపుకో.
ఈ ఆట నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. ఎంత పడింది?
రెండు.
రెండు పడింది. నా చిన్నప్పుడు ఎక్కువగా ఇవే ఇదే ఆటలు ఆడేవాళ్ళం, బాగుంటుంది. అష్టాచమ్మ కన్ను ఉంది. మళ్ళీ మయ్యి ఫస్ట్ అయితే నా ఏ దిగినాయి. ఒకటి దిగుతా, ఒకటి దిగిందండి ఫ్రెండ్స్.
ఒకటి.
ఈ ఆట నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. కన్ను. ఈ ఆట ఎంతమందికి తెలుసో యూట్యూబ్లో కామెంట్ పెట్టండి.